ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ యొక్క జీవధార అనే కార్యక్రమం ద్వారా అనుదినము దేవుడు మనకు జీవాహారముని మరి అనుగ్రహించుచున్నారు. మరి ఈరోజు ఈ దినం మనకు కావలసిన ఆత్మీయ జీవాహారము మనం పొందుకుందాం. అందరము కూడా లేఖనం నుంచి వాక్యం చదువుకొని మనం దేవుని యొక్క మాటలు తెలుసుకుందాం. మొదటగా చిన్న ప్రార్థన. దయగల ప్రభువ, కృపగల దేవ, మహిమగల తండ్రి నాయన, ఈ దినం మాతో మాట్లాడాల్సిన మాటలు మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదర, ప్రియ సోదరి, మన అనుదినము కూడా ధన్యతల గురించి ధ్యానించుకుంటున్నాం. కొండ మీద చేసినటువంటి ప్రసంగం యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఈరోజు మత్తయి సువార్తలోంచి మనం చూసినట్లయితే 5వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. సోదర సోదరి చూడండి, పరలోక రాజ్యం ఎవరిదట? హింసింపబడువారు ధన్యులు. ఏదో విధంగా హింసని, శోధనని, వేదనని, కష్టమని ఏంటి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే నువ్వు నీతి నిమిత్తం నిలబడినప్పుడు ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. అప్పుడు నువ్వు అనుకోవాలి, నేను ధన్యుడను. నిజంగా దేవునిలో ఉన్నప్పుడు నీకు వచ్చిన శోధనను బట్టి, వేదనను బట్టి, ఎన్ని హింసలను బట్టి ఏంటి మనము ధన్యులమని, మనకి దేవుని యొక్క పరీక్షలు మనం ఉన్నామని మనం గ్రహించాలి. అది ఇక్కడ చెప్తున్నారు చూడండి. పెద్దలు కూడా అంటారు, మంచికి వెళ్తే చెడు ఎదురు వస్తుంది. అలాగే మనం నీతి నిమిత్తం ఉన్నప్పుడు ఎన్నో రకాల హింసలు మనకు వస్తుంటాయి, ఎన్నో శోధనలు వస్తుంటాయి, వాటిని నిలబడాలి అండి. చూడండి, యాకోబు పత్రిక మంచి మాట ఉంటుంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం ఏముందండి? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. చూడండి, శోధన సహించువాడు ధన్యుడట. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించిన వారికి ఆయన వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని ఆయన ఇవ్వడానికి ఆ శోధన అనేది వస్తుంది.
చూడండి, యోసేపు గురించి మనకు తెలుసు. యోసేపు అండి ఎన్నో శోధనలు అనుభవించాడు. పోతీఫరు ఇంట్లో పనిచేస్తున్నప్పుడు, ఇంటత్తడి మీద అధికారం ఉన్నప్పుడు పోతీఫరు భార్య ఏం చేసిందండి, తనని పాపం చేయమన్నప్పుడు పాపం చేయకుండా ఆయన పాపం నుంచి పారిపోయినందుకు ఆమె లేని నింద ఆయన మీద వేసి, చెయ్యని వాటికి ఆయన మీద నింద వేసి, చెయ్యని వాటికి శిక్ష అనుభవించి చెరసాలకు పంపించింది. కానీ శోధన సహించాడు, కానీ నీతి గురించి నిలబడ్డాడంతే, ఏం మాట్లాడలే. కనుక దేవుడు ఏం చేశాడు, ఆ చెరసాల నుంచి డైరెక్ట్గా దేవుడు ఏం చేశాడు, యోసేపుని రాజు వద్దకు తీసుకెళ్ళి ప్రధానమంత్రిని చేసి ఐగుప్తు అంతటి కూడా ప్రభువుగా ఉంచాడు. ప్రియ సోదర, ప్రియ సోదరి, కనుక నీతి నిమిత్తమై హింసింపబడేవారు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు నీతి నిమిత్తమై ఉన్నప్పుడు ఏంటి, కష్టం కలగచ్చు, ఇబ్బంది రావచ్చు, నీకు నిందల అవమానాలు కలగచ్చు, కానీ నీవు ధన్యుడవు, పరలోక రాజ్యము నీదే. ఈ భౌతికమనేది ఆయన ఏంటి ఒక క్షణంలో సమస్తం ఇవ్వగలడు. కానీ మొదటగా మనల్ని ఆత్మలో ఏంటి మనల్ని పరిశుద్ధపరిచి ఏంటి పరిశుద్ధాత్మ అందలి ఆనందము మనం పొందుకునేలా చేసి నీతిగా ఉంచి అప్పుడు దేవుడు మనల్ని ఏంటి ఇహమందు అలాగే శాశ్వత కాలం పరమందు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధమై ఉన్నారు. కనుక మనం ధన్యులము, దేవుని యొక్క కృప పొందుకున్నవారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటము అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.